ఏంది మొత్తానికైతే కేసులు అవుతున్నాయి. రాజేందర్ అన్న మీద కూడా కేసులు అయినాయి. ఆయనతో పాటు కొంతమంది అక్కడ వచ్చినటువంటి బాధితుల మీద కేసు అయింది. ఏంది ఈ సంఘటన? ఏంది ఈ సంఘటన మీద మీ ఏమంటారు?
ఈ విషయం ఏంటంటే ఇది ఎప్పటిదో లేవట్టు. అంటే 2005 నుండి వెంకటేష్ అనేటోడు ఇబ్బందులను పెడుతున్నాడు. 2000 మందిని ఇబ్బంది పెడుతున్నాడు వెంకటేష్ అనే వ్యక్తి. అలా రౌడీలను పెంపొందించుకుంటా అత్యున్నతమైన న్యాయస్థానం కూడా వీళ్ళకు ఫేవర్ ఇచ్చింది. ఇది ఒక స్టేట్మెంట్, మీరు లీగల్గానే ఉన్నారు, మీరు పొజిషన్ చేసుకోవచ్చు, మీరు పొజిషన్లో ఉండొచ్చు, మీరు కట్టుకోవచ్చు అని. అయినా వీళ్ళను ఒక గుండాలను పెట్టి, ఓ రౌడీలను పెట్టి, ఒక గంజాయి గాలను పెట్టి వీళ్ళ ఇళ్ళ మీద తోలుకుడు, ఒక లేడీస్ని పంపి లేడీస్ మీద వాళ్ళను చేతులు వేయించుకున్నాడు, మీరు ఇలా ఇల్లు కడితే మిమ్మల్ని చంపేస్తాం, ఇలా అది చేస్తాం అని వీళ్ళను భయపెట్టనించే ప్రయత్నం చేస్తున్నారు. అయినా వాళ్లకు ఇన్ని రోజుల నుండి సరైన నాయకులు లేక, వాళ్ళు ఎవరి దిక్కు దేవుని లేక ఎవరి దగ్గర పోవాలో అర్థం కాక ఈ ప్రాంత పార్లమెంటు సభ్యునిగా ఈటల రాజేందర్ అన్న దగ్గరికి పోయి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు. మా బాధ మా గోస వింటారు కదా నాయకుడు, మా బాధ పట్టించుకుంటారు కదా అని వస్తే ఇలా ఈటల రాజేందర్ అన్న దగ్గరికి వస్తే నేను వస్తా.
అంటే మీరు ఈటల రాజేందర్ గారు చేంజ్ చేసుకున్నారనేది కాంగ్రెస్ ఆరోపణ. గూండానా ఎంపీనా ఎందుకు ఇది చేంజ్ చేసుకుంటుండని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మీడియా కూడా వేరే రకంగా మాట్లాడుతుంది కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు ఒక పార్లమెంట్ సభ్యుడు పోతే అక్కడ ఉన్న రౌడీలు కనీసం మర్యాద ఇవ్వాలి. ఆయన ముందు నన్ను తాగుకుంటా తందనాలు ఆడుకుంటూ ఉంటే ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తుంది. అరే లేడీస్ని నిన్న చూడాలి ఒక వీడియో, ఆమె మీద చేతులు వేస్తున్నారండి. చేతులు వేసుకుంటా ప్రవర్తించుకుంటా. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకైతే సిగ్గు శరం ఏం లేదు తెలుసా. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈడ తెలంగాణ రాష్ట్రంలో హత్యలు పెరిగిపోయినాయి, భూ కబ్జాలు పెరిగిపోయినాయి, ఇలా అక్రమాలు పెరిగిపోయినాయి. దానికి కేరాఫ్ అడ్రస్ ఇలా ఇక్కడ ఒకటి ఉంటుంది, ప్రజాభవన్ నుండి నడుస్తుంది. దానికి కేరాఫ్ అడ్రస్ గాంధీ భవన్ నుండే జరుగుతున్నాయి. దానికి కేరాఫ్ అడ్రస్ ఇలా సచివాలయం నుండే మొదలవుతున్నాయి. నేను అడుగుతున్నా ఇలా revanthreddy గారిని, ఇలా నిన్న ఒకటి మాట్లాడుతున్నారు ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ అంట. ఈటల రాజేందర్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే సచివాలయంలో కమిషన్లకు అడ్రస్. నేను అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకే కానీ, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎవడైతే కాంగ్రెస్ పార్టీ నాయకుల మెప్పు కోసం మాట్లాడుతున్నాడు మెట్టు సాయి కుమార్ గారిని అడుగుతున్నా, నువ్వు సిగ్గు శరం ఉంటే ఆధారాలతోని నువ్వు రావాలి. నేను ఈటల రాజేందర్ అన్న గారి తరపున నేను వస్తా తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరికి. నువ్వు ఆధారాలతో రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకొని నీ ముఖ్యమంత్రి revanthreddy గారిని ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేపిస్తావా? ఎస్, నేను అడుగుతున్నా. ఇలా సిగ్గుండాలి. ఈటల రాజేందర్ గారి చరిత్ర, ఈటల రాజేందర్ గారి రౌడీ అనే నాయకులు కొందరు విధువులకు నేను ఒకటే చెప్తున్నా, ఈటల రాజేందర్ గారి చరిత్ర కరోనా బాధితులకు తెలుసు. ఈటల రాజేందర్ గారి చరిత్ర ఏందో చెప్తుంది ఈటల రాజేందర్ గారి గురించి. ఈటల రాజేందర్ గారి గురించి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను అడుగు చెప్తారు.
ఇలా మెట్టు సాయి కుమార్ అంటూ నేను అడుగుతున్నా, ఈటల రాజేందర్ గారి గురించి మాట్లాడితే నాలుకే చీచి బొంద పెడతాం బిడ్డ. నువ్వు ఇలా ఈటల రాజేందర్ గారు అమాయకుడు అనుకోవచ్చు, కానీ తెలంగాణ సమాజంలో వారికి అభిమానులు ఉన్నారు. మేము వారి అభిమానంగా మేము సహించాం, ఉద్యమకారులుగా మేము సహించాం. అరే నువ్వు ఈటల రాజేందర్ గారు రాజకీయం చేసేటప్పుడు మెట్టు సాయి కుమార్ అంటే ఎక్కడో ఉన్నాడు, నాకే తెలియదు. మెట్టు సాయి కుమార్ అంటే నిన్న పేపర్లో ఆ వీడియో చూసేదాకా నాకు తెలియదు. అంటే ఈటల రాజేందర్ గారు సిగ్గు శరం ఉంది, ఏం మాట్లాడుతున్నావు? భాషన సభ్యత సంస్కారం నేర్చుకోవాలి బిడ్డ. నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు నీ ముఖ్యమంత్రిని తెలంగాణ ప్రజలు ఉరికించి కొడతారు. ఎందుకంటే రైతు బంధువు అన్నిట్లో రైతుల పాపాన్ని కూడా మీ పాపం తగులుతుంది. kcr కంటే పెద్ద మూర్ఖుడు ఇలా revanthreddy అంటే పెద్ద బ్లాక్మెయిలర్ వాడు. ఇలా వాళ్ళ గురించి ఇలా మెట్టు సాయి కుమార్ పెట్టి ఈటల రాజేందర్ గారు మోసం చేసిండు. నీ అధికారంలో ఉన్నావు కదా, నీ ప్రభుత్వం నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు కదా, దమ్ము ధైర్యం ఉంటే సిగ్గు శరం ఉంటే విచారణ జరిపించు. గా పేదల పక్షాన కొట్లాడే నాయకుని మీద నువ్వు నిందలేస్తే బిడ్డ చూస్తే ఊరుకో. మెట్టు సాయి కుమార్ జాగ్రత్త, నువ్వు కానీ నీ మంత్రులు కానీ నువ్వు ఎవడన్నా తీల్చి బహిరంగంగా వస్తుంది కదా. ఇలా 10% 5% కమిషన్లు తీసుకుని ఓ మంత్రి గారి భార్య 5% 10% తీసుకొని బిల్లులు మేము విడుదల చేస్తామని చెప్పి.
ఫైనల్గా చెప్పండి, ఎలాంటి కార్యాచరణ రూపొందించబోతున్నారు ఈ విషయంలో?
పేదలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ న్యాయం కోసం కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. అక్కడ న్యాయం కోసం కొట్లాడే నాయకుడు ఈటల రాజేందర్ గారు, వారి పక్షాన నిలబడతాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో విశ్వరూపం చూసినామంటే నిన్న పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేక ఈయన నిన్న విశ్వరూపం చూపెట్టిండు. ఈటల రాజేందర్ అంటే ఉట్టి ఉట్టి నాయకుడు కాదు. ఈటల రాజేందర్ గారిని నిన్న విశ్వరూపం చూస్తే ఇలా హైదరాబాద్లో కబ్జాదారులకు, భూ కబ్జాదారులకు ఇలా వణుకు పుడుతుంది. ఇలా ఎవడైతే ఇంకెవడన్నా కబ్జా చేయాలంటే ప్రభుత్వ భూమి కూడా కబ్జా చేయాలంటే కూడా వణుకు పుట్టాలి. ఆ విశ్వరూపం నిన్న చూసినాం. రేపు ఇది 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 షాంపిల్ మాత్రమే, అసలు సీమ త్వరలో ఉంటుందని కూడా తెలియజేస్తున్నా. Thank you.
Right, thank you.